మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాం. మీతో లంచ్ చేద్దామని వచ్చినాం, మీరు అయిపోయారు. బాగా చదువుకోండి. మీకు ల్యాప్టాప్ కూడా సపరేట్గా ఇచ్చేస్తాం.
ఎక్కువ మంది సీటింగ్ అరేంజ్మెంట్ ఎక్కువ మంది కూర్చోవడానికి.
ఉన్నాయి. సో ఇంకా డిజిటల్ లైబ్రరీ ఉంది, ఇంకా ఎక్స్పాండ్ చేయాలి, because మనకి నైన్ థౌజండ్ స్టూడెంట్స్ ఉంటారు క్యాంపస్లో. సో దానివల్ల ఇంకా కొంత ఫెసిలిటీస్ ఎక్స్టెండ్ చేయాలి. Good afternoon sir.
For this country. కాబట్టి మీరు అది గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా, అంటే ప్రతి దాంట్లో సమస్యలు ఉంటాయి, కానీ ఇప్పుడు మీరు చదువుకొని మీ మీద మా రిమార్క్ వచ్చి రకరకాల కామెంట్స్, కేసులు అట్లాంటివి కాకుండా మన తల్లిదండ్రులు పెట్టుకున్నటువంటి ఆశలకు అనుగుణంగా చదువుకొని మంచి ఉన్నత స్థానంలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాసర ట్రిపుల్ IT అనంగానే ట్రబుల్ IT లాగా ఉండొద్దు, తమ్ముడు చెప్పిండు ఇందాక. ఖచ్చితంగా ఏ స్టూడెంట్స్ అయినా ఇంకా ఇంకా కాంపిటీషన్ ఉండాలి. ఇక్కడ నుంచి నేను జేఎస్ రంజన్ గారితో కూడా మాట్లాడి ఈ ఐటీకి సంబంధించింది కూడా ఎక్కువ మనకు ప్లేస్మెంట్స్ వచ్చేటట్టుగా అది కూడా మనం చెప్తాం సీఎం గారి దృష్టికి. అదేవిధంగా సంబంధిత IT minister గారు కూడా ఒకరోజు అవసరమైతే ఆ టీం అందరం కూడా ఒకసారి విజిట్ చేస్తాం, శ్రీధర్ బాబు గారు కూడా. సో మీరు అందరూ సంతోషంగా ఉండండి. సమస్యలు ఎట్లా పరిష్కరించుకుందామనే ఆలోచననే మనం చేసుకోవాలి. కాబట్టి ఇన్ని రోజులకు మీ అందరితో నేను దాదాపు వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నా ఇక్కడ రావాలి అని. చాలా టైం పట్టింది. రెగ్యులర్గా చాలా హాస్టల్స్ తిరుగుతూ ఉంటాం, అక్కడే పడుకుంటాం, అక్కడే భోజనాలు చేస్తాం. నేను కూడా హాస్టల్ స్టూడెంట్నే కాబట్టి నేను కూడా ఇప్పటికి కూడా స్టూడెంట్నే. ఉస్మానియా యూనివర్సిటీ ఎల్ఎల్ఎం కంప్లీట్ అయింది రీసెంట్లీ. నేను నుంచి వచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ కాబట్టి మీ బాధలు మా బాధలుగా మేము భావిస్తాం. ఎంత వీలైతే అంత తొందరగా మీ సమస్యలు పరిష్కరిస్తాం. ఫస్ట్ అయితే ఒక వన్ క్రోర్ రూపీస్ కలెక్టర్ గారికి చెప్తున్నాం. మీరు ఏమున్నది, మీరు మీకు ఏది ఇంపార్టెంట్ ఉంది అర్జెంటుగా అవి చేసుకోండి.
Ma'am, one small request from our students. C M sir కూడా.
ఫోన్ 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 ఇటు వెనకను ఓ కాకా ఫోన్ మరి లోపలికి తీసుకోవద్దు ఇటలనా.
వైఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో మరి రాజీవ్ యూనివర్సిటీగా ట్రిపుల్ IT యూనివర్సిటీగా తేవడం జరిగింది. గత పది సంవత్సరాల కాలంలో యూనివర్సిటీ యొక్క గొప్పతనం చాలా తగ్గించిర్రు, బడ్జెట్ ఇవ్వలేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచలేదు, ట్రిపుల్ ఐటీని ట్రబుల్ ఐటీగా గత ప్రభుత్వం మార్చింది. కానీ ఇప్పుడు మళ్ళా కొత్తగా వీసీ గోవర్ధన్ గారిని వేసి మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా, కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ ఇతర స్టాఫ్ అంతా కూడా పిల్లలతో ఒక సమైక్య దృక్పథంతో, సామరస్య దృక్పథంతో ఉంటూ వాళ్ళ సమస్యలన్నీ కూడా వీసీ గారు ఇక్కడే ఉంటూ పిల్లలతో పరిష్కరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా దృష్టికి కూడా చాలా పెండింగ్ సమస్యలు కూడా వచ్చినాయి. వెంటనే వీలైనంత వరకు ఆ సమస్యలను పరిష్కరించి ఈ బాసర యూనివర్సిటీ యొక్క గొప్పతనం మసకబారే పరిస్థితి నుంచి మరి ప్రపంచానికి అద్భుతమైనటువంటి స్టూడెంట్స్ని ఇక్కడ నుంచి అందియాలంటే వాళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. కాబట్టి వాళ్ళ ఆనందం కోసం, ఆరోగ్యం కోసం, క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం వాళ్ళు కావాల్సినటువంటి సమస్యలు చెప్పిండ్రు. వాటిని తొందరలోనే సీఎం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తాం. ఇమీడియట్లీ ఇక్కడ వాళ్లకు అవసరాన్ని బట్టి ఒక వన్ క్రోర్ రూపీ రూపీస్ కూడా మేము ఇప్పుడు కేటాయించడం జరిగింది. అవి వాళ్ళకు ఇక్కడ తక్షణ అవసరాలను కూడా తీర్చడం జరుగుతుంది. మిగతా ఫ్యాకల్టీ ఉంది, కొద్దిగా ఫుడ్లో ప్రాబ్లం ఉంది. ఆ ఫుడ్ కాంట్రాక్టరు మరి ఆరు వేల మంది తొమ్మిది వేల మందికి గతం నుంచి ముగ్గురే ఉండడంతో కూడా అది ఇబ్బంది అవుతుంది. తర్వాత కొంత డ్రైనేజ్ ఇష్యూస్ ఉన్నాయి. తర్వాత ల్యాప్టాప్లు కూడా అవి గత కొన్ని సంవత్సరాలుగా అవే పాతవి వాడుతున్నారు. ఇట్లాంటి తర్వాత ఇంకా కొన్ని సమస్యలు కూడా చెప్పారు. వాళ్ళు చెప్పిన వాటిలలో అంటే వాళ్ళ అవసరం ఉంది, వాళ్ళ పరిస్థితి అట్లుంది. కాబట్టి వారు కూడా మా బిడ్డలే. ఈ దేశ భవిష్యత్తును మరి అద్భుతంగా రాణించాలంటే ఇలాంటి ఐఐటి నుంచి వచ్చినటువంటి పిల్లలు అద్భుతంగా ఎదగాలంటే ప్రభుత్వం కూడా అన్ని రకాల సహకారం చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ బాసర యూనివర్సిటీలో ట్రిపుల్ ఐటీలో ఉన్నటువంటి సమస్యలు తొందరలోనే పరిష్కరించి వాళ్ళకు మంచి విద్యను నేర్పించే విధంగా వాతావరణాన్ని కల్పిస్తామని తెలియజేస్తాం.